పవన్ కళ్యాణ్ పై తన అభిమానాన్ని చాటుకున్న మహిళ, మోకాళ్లతో 600 మెట్లు ఎక్కిన రాజేశ్వరి. ఆదోనిలో పవన్ కళ్యాణ్ కోసం సాహసోపేత కార్యక్రమం చేపట్టిన పవన్ కళ్యాణ్ వీరాభిమాని జనసేన నాయకురాలు Rajeshwari. Welcome to Adoni Times News. గత 3 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని, జనసేన పార్టీ అఖండ విజయం సాధించాలని కోరుతూ ఆదోని జనసేన నాయకురాలు రాజేశ్వరి పవిత్ర శ్రావణ మాసంలో మోకాళ్లతో ఆదోని రణమండల కొండ ఎక్కారు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాకపోయినా ఉప ముఖ్యమంత్రి అయ్యారని మరియు జనసేన పార్టీ భారీ విజయం సాధించిందని, దీనితో తన కోరిక తీరినట్లని కోరుతూ రాజేశ్వరి మోకాళ్లతో ఆదోని రణమండల కొండెక్కి తన మొక్కులు తీర్చుకున్నారు. పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానంతో రాజేశ్వరి బెంగళూరులో ఉద్యోగం వదిలి ఆదోని వచ్చి ఇక్కడ జనసేన బలోపేతం కోసం తన వంతుగా కృషి చేశారు. పొత్తులో ఆదోని జనసేన ఇన్ఛార్జ్ మల్లప్పకు టికెట్ రాకపోయినా నిరుత్సాహం ఉన్నప్పటికీ రాజేశ్వరి కూటమి విజయం కోసం శ్రమించారు.
ఈరోజు శ్రావణ శనివారం, నాలుగో శనివారం. మా అధ్యక్షులు, మా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి యొక్క ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన శుభ సందర్భంగా పోయిన సంవత్సరం నేను మన రణమండల ఆంజనేయ స్వామిని ఒకటే కోరుకున్నా, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని. కానీ పొత్తుల్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అలాగే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా అయినారు కాబట్టి భగవంతునికి వెళ్ళి కృతజ్ఞతలు చెప్పుకోవడం జరుగుతుంది. ఇకపోతే ఇంకో 2 డేస్లో పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకలు కూడా జరుగుతాయి. అందులో భాగంగా కూడా ఆయన ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మా ఆదోని రణమండల ఆంజనేయుల స్వామిని దర్శించుకొని ఆయన పేరు మీద పూజలు చేయడం జరుగుతుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు రాజేశ్వరి యాదవ్, జనసేన పార్టీ.
జనసేన పార్టీ వీర మహిళ.
జనసేన పార్టీ వీర మహిళ. నా పేరు రాజేశ్వరి యాదవ్.
మా ఇంతకు ముందు కూడా మీరు ఇట్లనే మోకాళ్ళతోటి ఏదో పర్వతం ఎక్కినట్టు మూడోసారి.
ఇది మూడోసారి. ఇది ఫస్ట్ అంటే నేను పర్సనల్గా ఎవరికి చెప్పలేదు, అభిమానంతో ఎక్కినాను. మాకు పవన్ కళ్యాణ్ అయినా కానీ మెగా కుటుంబం అయినా కానీ చాలా అభిమానం మా ఫ్యామిలీ అంతా. రెండోది వచ్చేసి సెకండ్ పోయిన సంవత్సరం మూడో వారం కూడా ఇలాగే చేయడం జరిగింది. ఇది మూడోసారి. ఇంకా ఫ్యూచర్లో మేము ఆరోగ్యంగా ఉంటే, భగవంతుడు మమ్మల్ని బాగా చూస్తే ఇలాగే కొనసాగిస్తాం.